ఈ జక్కయ్య మోసగాడు, ఈ జక్కయ్య బహు కఠినాత్ముడు. అయితే ఇతడు ఈ విధంగా ఇచ్చాడంటే ఇతడులో ఏమొచ్చింది? మార్పు వచ్చింది. హల్లెలూయా. ఈరోజు మన జీవితంలో కూడా ఏంటంటే, ఈ మాటలు ఎవరు చెప్పారు? ఇతడు పిసినారి వాడు, భయంకరమైన మరి మోసగాడు, దోచుకునేవాడు, దాచిపెట్టుకునేవాడు, పిల్లికి కూడా భిక్షం పెట్టనివాడు, మన దగ్గర అక్రమంగా సంపాదించుకుంటున్నాడు అని అనేక మంది ప్రజలు అనుకుంటున్నారు. అయితే వారికి ఇవ్వాల్సిన వాటన్నిటిని అతను ఇచ్చేసిన తర్వాత అదే ప్రజలు ఏమంటున్నారంటే, జక్కయ్యలో మార్పు వచ్చింది. ఈ జక్కయ్య ఇప్పుడు అబ్రహాము సంతానంలో, అబ్రహాము సంతానంగా ఇతను పిలువబడుతున్నాడు. అతని ఇంటికి ఏమొచ్చిందంటే రక్షణ వచ్చింది. యేసుక్రీస్తు తన ఇంటికి వచ్చాడు కాబట్టి ఆ ఇంటికి రక్షణ వచ్చింది, అతనికి రక్షణ వచ్చింది. పక్క వాళ్ళందరూ చెప్తున్నారు, జక్కయ్యలో ఏమొచ్చింది? మార్పు వచ్చింది. ఈరోజు మన జీవితంలో కూడా మార్పు వచ్చిందని నువ్వు చెప్పడం కాదు, పక్క వాళ్ళు చెప్పాలి. ఈరోజు మన గురించి ఎవరు ఎలా మాట్లాడుకుంటున్నారో ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఎవరు మన గురించి, పక్క వాళ్ళు మన గురించి ఏం మాట్లాడుకుంటున్నారు, ఏ విధంగా అనుకుంటున్నారు, అసలు మన యొక్క సాక్ష్యం ఎలా ఉంది, మన క్యారెక్టర్ ప్రజల్లో ఎలా ఉంది అనేది ఒకసారి మనము ఆలోచన చేసుకోవాలి. పక్క వారి గురించి మనం బ్రతకాల్సిన అవసరం లేదు, మన గురించి మనం బ్రతకాలి. ప్రాముఖ్యంగా చెప్పాలంటే నీ కొరకు నువ్వు బ్రతుకు, నీ రక్షణ సాక్ష్యాన్ని కాపాడుకుంటూ జీవిస్తే ఆటోమేటిక్గా అది ఏమవుతుందంటే సాక్ష్యం అనేది మరుగు చేయబడదు, సాక్ష్యము ఆటోమేటిక్ ప్రజల్లోకి వెళ్తుంది. కాబట్టి మీరు జాగ్రత్త పడండి. అయితే యేసుక్రీస్తు ఆ ఇంటికి వచ్చాడు. ఆ ఇల్లు అనగా జక్కయ్య రక్షించబడ్డాడు, తన ఇంటికి రక్షణ వచ్చింది. ఇప్పుడు మీకు నేను రక్షణ వచ్చిన ఇల్లు ఆత్మీయంగా కట్టబడాలి. జక్కయ్య రక్షించబడ్డాడు. రక్షించబడిన జక్కయ్య తన ఇంట్లో యేసు ప్రభు ఉన్నాడు. ఆ ఇంటిని అతను ఏం చేయాలంటే ఆత్మీయంగా కట్టుకోవాలి. ఆత్మ ఇప్పుడు గమనించండి, ఎవరైనా బాప్తిస్మం తీసేసుకున్నారు, రక్షణ పొందారు, పొందితే సరిపోతే అక్కడి నుంచి ఏమవ్వాలంటే అతను ఆత్మీయుడుగా మారాలి, ఆత్మీయ సహవాసంలోనికి రావాలి. బాప్తిస్మం అనేది ఇక్కడ మరి పేతురు వాక్యం ప్రకటించినప్పుడు, మరి అతను వాక్యము ప్రకటించినప్పుడు అక్కడ ఇంచుమించు 3000 మంది బాప్తిస్మం అనేది ఆ సమయంలో తీసుకున్నారు. 3000 మంది యేసుక్రీస్తుని తన సొంత రక్షకుడుగా అంగీకరించి బాప్తిస్మం పొందారు. బాప్తిస్మం పొందడం అంటే ఏంటంటే రక్షణ పొందారు. రక్షణ పొందిన తర్వాత వాళ్ళు చేయాల్సిన 4 విషయాలు మనకు ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. ఏంటి ఆ 4 విషయాలు అంటే, వాళ్ళు బోధ ఎందును, సహవాసం అందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన ఎందును, ఈ 4 అనుభవాల్లో వాళ్ళు జీవించడం అవసరం. ఒక ఇల్లు మనము కట్టాలంటే ఆ ఇంటి పైన స్లాబ్ వేయాలంటే ఖచ్చితంగా కావాల్సింది ఏంటంటే 4 పిల్లర్లు కావాలి. 4 పిల్లర్స్ ఖచ్చితంగా చిన్న గది అయినా సరే 4 పిల్లర్లు వేసినప్పుడే పైన టాప్ వేయగలం. ఏ సైడ్ అయినా ఒక సైడ్ లేకపోయినా కానీ అది ఏమైపోతుందంటే ఇంకా అక్కడ సపోర్ట్ దొరకదు. ఈరోజు నువ్వు రక్షించబడ్డావు, ప్రభువుని నమ్ముకున్నావు, అయితే నీవు నీ ఆత్మీయమైన ఇల్లు కట్టుకోవాలంటే, నువ్వు ఆత్మీయంగా ఎదగాలంటే ఈ 4 అనుభవాలు అనేవి నీ ఖచ్చితంగా నీకు ఉండాలి. 4 అనుభవాలు నీకు కంపల్సరీగా అవసరం. ఏంటి అనుభవాలు అంటే, ఒకటి అపోస్తుల బోధ. బోధ అనగా దేవుని వాక్యం. దేవుని వాక్యాన్ని నువ్వు చక్కగా వినాలి. దేవుని వాక్యాన్ని నువ్వు గుర్తు పెట్టుకోవాలి. మేము ప్రభు సన్నిధిలో ఉన్న దినాలలో దేవుని వాక్యం ప్రకటిస్తున్న సమయాల్లో నేను ఒక విశ్వాసిగా ఉన్న సంఘంలో, మరి ఆ సంఘంలోనే కాదు కొన్ని సంఘాల్లో కూడా పరిస్థితి కొన్ని దగ్గర నేను గమనించింది ఏంటంటే, దైవజనుడు రెఫరెన్స్ కూడా చెప్పడు. కొన్ని సందర్భాల్లో ఒక మాట మాత్రమే చెప్తాడు. ఒక మాట మాత్రమే చెప్తాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు అని అన్న వెంటనే టక్కున వాళ్ళు ఏం చేస్తారంటే కీర్తనలో 23 అధ్యాయం వెళ్ళిపోయి దాన్ని తీసేసి ఉంటారు. కొన్ని సందర్భాల్లో ఆయన దైవజనుడికి రెఫరెన్స్ గుర్తు రాకపోయినప్పటికీ ఆయన చెప్తూ ఉంటాడు, నేను నిజమైన ద్రాక్షవల్లిని, మీరు తీగలు అని అన్నప్పుడు వెంటనే యోహాను సువార్తకి వెళ్ళిపోయే వాళ్ళు 15వ అధ్యాయం తీసేసి ఉంటారు. అంటే ఇప్పుడు ఇక్కడ మనము ఈ విషయాన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకుంటున్నామంటే, వాక్యం యొక్క డెప్త్లోనికి ఆ యొక్క సంఘము వెళుతూ ఉంది. వాక్యం యొక్క డెప్త్లోనికి వెళుతుంది. ఎక్కడ ఏ మాట ఉంది, ఎవరు ఎలా మాట్లాడారు.
ఏ చరిత్రలో ఎలాంటి విషయాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఏంటంటే ధ్యానించే వ్యక్తులుగా మారాలి. ఒక వ్యక్తి ఒక ఇల్లు బాగా కట్టబడాలంటే, ఆత్మీయతలో ఎదగాలంటే నీవు వాక్యమును ధ్యానించగలిగి, మరి బైబిల్లో ఉన్న జీవితాలు ఎలా ఉన్నాయి, బైబిల్లో ఉన్న వారి యొక్క జీవితాల్లో ఉన్న సత్యము అసత్యము, వారు ఏమి చేసి దేవునికి వ్యతిరేకులుగా మారారు, మరి ఏమి చేసి దేవునికి ఇష్టలుగా మారారు, ఈ విషయాలు మనకు బైబిల్లో ఉన్న కొంతమంది చరిత్రలు మనము తెలుసుకోవాలి. కొంతమంది జీవితాలు మనం తెలుసుకోవాలి. చదువురాని వారు, విద్య లేని పామరులు ఒకవేళ కొంతమంది ఉండొచ్చేమో. అయితే మీకు ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారము కొన్ని సదుపాయాలు అనేటివి ఇప్పుడు ఉన్నాయి. ఎలా అంటారేమో, అయితే క్యాసెట్ ద్వారా మన ప్రభు యొక్క విషయాలు కొన్ని మూవీ ద్వారా కూడా తెలుసుకోవచ్చు. మన దగ్గర ఉన్న బైబిల్లో ఏ విషయాలు ఉన్నాయి, ఎలాంటి సందర్భాలు ఉన్నాయి, ఇవన్నీ మనకు తెలుసుంటే ఉపయోగము అనేది ఏంటంటే, నీ జీవితంలో జరగబోయే పరిస్థితుల్లో నీ ఎదురు నీకు వస్తున్న కష్టాలు, నీకున్న సమస్యలు, నీకున్న సంతోషము, అలాంటి సందర్భంలో వాక్యము నీతో నిన్ను హెచ్చరిస్తుంది, ఆదరిస్తుంది, బలపరుస్తుంది. ఇవన్నీ నీకు తెలియాలంటే వాక్యం నీకు తెలిసి ఉండాలి. బైబిల్లో మనకి ఒక విషయం ఉంది ఏంటంటే, యేసు ప్రభు టెలిఫోన్ నెంబర్ ఉంది. బైబిల్లో యేసుక్రీస్తు యొక్క టెలిఫోన్ నెంబర్ ఉంది. ఆయన యేసు ప్రభుకి నెంబర్ ఉంది. యేసయ్యకు నెంబర్, మన అందరికి ఫోన్, ప్రతి ఒక్కరికి ఫోన్ ఉంది కదా, మనకంటూ ఒక నెంబర్ ఉంది. అయితే యేసుక్రీస్తు కూడా ఒక నెంబర్ ఉంది. ఆయన ఆ నెంబరు ఏంటంటే యిర్మీయా 33:3. అదే మనం ఇప్పుడు రాస్తూ ఉన్నాం. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదాను. యేసు ప్రభు నెంబర్ ఇది. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదాను. యేసుక్రీస్తు యొక్క నెంబర్. కాబట్టి మనము విషయాలు, మనం బైబిల్లో ఉన్న విషయాలన్నీ మనం తెలుసుకోవాలి. అపోస్తుల బోధ యందు మనము అనేకమైన విషయాలు మనం తెలుసుకోవాలి. దేవుని విషయాలు మనం తెలుసుకోవాలి. ఇది మన ఇంటిని మనం కట్టుకోవడానికి ఎంతో అవసరం. తెలుసుకుంటే మాత్రం, తెలుసుకుంటే సరిపోదు. తెలుసుకున్న వాటిని బట్టి ఎవరు ఏ విధంగా జీవించారో, దేవునికి వ్యతిరేకంగా ఎవరు, దేవునికి వ్యతిరేకంగా జీవించిన వారి జీవితం ఏ విధంగా పతనమైపోయింది, దేవునికి ఇష్టలుగా జీవించిన వారి జీవితం ఏ విధంగా హెచ్చించబడింది, వారు దీవించబడ్డారు అనేది మనం తెలుసుకొని చెడిపోయిన వారిని చూసి మనం బుద్ధి తెచ్చుకోవాలి. బైబిల్లో కొంతమంది పతనమైపోయారు, పాడైపోయినారు, దేవుని ద్వారా వాళ్ళు శపించబడ్డారు.
అయితే మనము ఇవన్నీ మనం తెలుసుకొని మనము ఇలా ఉండకూడదు, మనం మార్పు చెందాలి, మనము మార్పు చెందాలి. యేసు ప్రభు యొక్క శిష్యులు కొంతమంది, ఎంతమంది అంటే 12 మంది. యేసు ప్రభు శిష్యులు 12 మంది. ఆ 12 మందిలో ఒక వ్యక్తి యేసు ప్రభు శిష్యుడే, అతడే ఉరేసుకుని చనిపోయినాడు. ఎందుకంటే అతను ధనాపేక్ష గలవాడు. డబ్బు సంపాదన కొరకు యేసు ప్రభువుని అమ్మడానికి అతను పూనుకున్నాడు. ఎవరు ఆ వ్యక్తి అంటే ఇస్కరియోతు యూదా. యేసు ప్రభు శిష్యుడై ఉన్నాడు, కానీ అతడు ధనాపేక్ష గలవాడు, డబ్బు సంచి తగిలించుకుని తిరిగేవాడు ఆ దినాల్లో కూడా. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము యేసు ప్రభువుని నమ్ముకున్న మనము ఆయన శిష్యుడిగా మనం బ్రతకాలి. ఎవరు ఎలా చెడిపోయినారు, ఎలా పతనమైపోయినారు, ఈ విషయాలన్నీ మనం తెలుసుకొని మనం సరి చేసుకోవడానికి మనం దేవుని వాక్యాన్ని మనం వినాలి.